మన ఉభయ రాష్ట్రాల్లో ఒక ప్రయత్నం చేద్దామని చెప్పేసి యూత్ ఫర్ యాంటీ కరప్షన్ వాళ్ళు చేసిన ఈ ప్రయత్నాన్ని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మనం ప్రజలలోకి వెళితే తప్ప ఏ విభాగాల్లో అవినీతి ఎక్కువగా ఉంది, ఏ కారణాల వల్ల లంచాలు ఇవ్వాల్సి వస్తుంది, తర్వాత ముఖ్యంగా ఏ ఏ శాఖల్లో ఈ అవినీతి ఎక్కువగా ఉన్నదన్నది ఇప్పుడు రాజేందర్ గారు మీకు తెలియజేసిన విషయం. ఎక్కడైతే ప్రజలకు ప్రభుత్వానికి కాంటాక్ట్ ఎక్కువగా ఉంటుందో ఆ స్థలాలలో కరప్షన్ ఎక్కువగా ఉంటుందన్నది మీకు తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే రెవెన్యూ కానీ, పోలీస్ కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, వీటన్నిటిలో కూడా ప్రజలు కంటిన్యూస్గా ప్రభుత్వంతో కాంటాక్ట్లో ఉంటారు. ఎప్పుడైతే ప్రజలకు ఈ సంస్థలకు మధ్య కాంటాక్ట్ ఎక్కువగా ఉంటుందో అక్కడ కరప్షన్ ఎక్కువగా ఉంటుంది. రెండవది వచ్చేసి డిస్క్రిషన్. ఎక్కడైతే నా దగ్గర ఒక ప్రభుత్వ అధికారిగా, ఒక పబ్లిక్ సర్వెంట్గా నా దగ్గర ఇవ్వాలా లేదా అన్న డిస్క్రిషన్ ఎప్పుడైతే నా దగ్గర ఉంటుందో, సో ఇవ్వడానికి నేను డబ్బులు డిమాండ్ చేసే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఈ డిస్క్రిషన్ అన్నది తగ్గించాలి. తర్వాత ప్రజలకి ఈ విభాగాలకి మధ్య ఈ కాంటాక్ట్ ఏదైతే ఉంటుందో అది తగ్గించగలిగితే టెక్నాలజీని ఉపయోగించి కరప్షన్ తగ్గుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చూసుకుంటే మొత్తం వాళ్ళు ఆన్లైన్ చేసేసారు. ఇంతకుముందు మన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ తీసుకెళ్ళి మనం ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు అది అవసరం లేదు. మొత్తం మీరు ఆన్లైన్ సబ్మిషనే. తర్వాత ఇంక్లూడింగ్ మీ స్క్రూటినీ కూడా ఏదైనా వచ్చినా కూడా అది కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది. మీరు ఆఫీసెస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. అందువల్ల టెక్నాలజీలో ఈ విధంగా మార్పులు వస్తున్న సందర్భంలో ఏ విభాగాల్లో అయితే కరప్షన్ ఎక్కువగా ఉందో ఆ విభాగాల్లో మనం సాంకేతికతను ఎక్కువగా ప్రవేశపెట్టి, టెక్నాలజీని ప్రవేశపెట్టి ప్రజలు ఆ డిపార్ట్మెంట్స్ దగ్గరికి వచ్చే అవసరం లేకుండా గనక ప్రభుత్వం చేయగలిగితే అప్పుడు ఈ అవినీతి తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా కూడా పనిచేయాల్సిన అవసరం ఉందని యూత్ ఫర్ యాంటీ కరప్షన్ వారికి ఇంతకుముందే నేను సూచించాను. కాబట్టి ఒక మోడల్ ఆఫీస్ ఒకటి తీసుకొని అందులో ప్రజలు రాకుండా, ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ విపరీతంగా ఉంది, మీకు వాట్సాప్లో కూడా డైరెక్ట్గా మనం అధికారితో మాట్లాడవచ్చు, రావాల్సిన అవసరం లేదు. వాళ్ళ ప్రాంతాల్లో ఉన్న సమస్యలను వాళ్ళు ఫోటో తీసి డైరెక్ట్గా ఆఫీస్కి అప్లోడ్ చేయొచ్చు. ఇలాంటి అనేక ఫెసిలిటీస్ మనకు ఉండడం వల్ల దాన్ని కనుక ఉపయోగించుకోగలిగితే మనం ఈ కరప్షన్ను తగ్గించవచ్చు. పబ్లిక్ కాంటాక్ట్ అన్నది తగ్గించాల్సిన అవసరం చాలా ఉంది.
Please subscribe dot news.